ఒక చిన్న దేశం, కానీ ప్రపంచం అంతా వణికించే స్థాయిలో ఉన్న టెక్నాలజీ అదే ఇజ్రాయెల్. శత్రువు మిసైల్ వదిలినా అది నేల ముట్టక ముందే గాలిలోనే పేలుతుంది. ఇజ్రాయెల్ ఇప్పుడు మిసైళ్లతోనే కాదు, లేజర్లతో కూడా యుద్ధం చేయడానికి సిద్ధం కాబోతోంది. అదే ఐరన్ బీమ్. IronDome అంటే ఇజ్రాయెల్కు యుద్ధ రంగంలో రక్షణకు సంకేతం అని తెలుసు. కొన్ని వందల రాకెట్ల దాడులను తిప్పికొట్టేసింది. కానీ ఇప్పుడు అదే ఇజ్రాయెల్ మరో కొత్త ఆయుధాన్ని తెస్తోంది. అదే ఐరన్ బీమ్. ఇది పేలుడు శబ్దం మరి బుల్లెట్లు కూడా లేకుండానే కేవలం కాంతితో కాల్చే ఆయుధం. మరి ఇజ్రాయెల్కు IronDome ఉన్నప్పుడు ఐరన్ బీమ్ ఎందుకు అవసరమైంది? IronDome అనేది మిసైల్ డిఫెన్స్ సిస్టమ్. ఇది శత్రువుల రాకెట్లను గగనతలంలోనే పేల్చివేసి భద్రతను కల్పిస్తుంది. దీని సక్సెస్ రేట్ దాదాపు 90% పైగానే. కానీ ప్రతి మిసైల్ను ఎదుర్కోవాలంటే అయ్యే ఖర్చు సుమారు 30 లక్షల రూపాయలు పైగానే. శత్రువులు పెద్ద రాకెట్స్ కాకుండా చిన్న డ్రోన్లు, మోటార్ షెల్స్ వందల కొద్ది పంపుతూ ఉంటారు. వాటిని కూడా తిప్పికొట్టడానికి IronDome వాడినట్లయితే ఒక్కో దాడికి కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. అదే సమయంలో శత్రువుకు అయ్యే ఖర్చు కేవలం వేలల్లో మాత్రమే. ఈ సమస్యను పరిష్కరించడానికే ఇజ్రాయెల్ ఐరన్ బీమ్ ను అభివృద్ధి చేస్తుంది. ఇది ఒక డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్, అంటే లేజర్ టెక్నాలజీ ద్వారా పనిచేస్తుంది. ఇది తక్కువ దూరంలో ఉన్న డ్రోన్లను, షెల్స్ ను 100 కిలోవాట్ల లేజర్ బీమ్ తో ఎటువంటి పేలుడు శబ్దం లేకుండానే కాల్చేస్తుంది. దీనికి అయ్యే ఖర్చు కేవలం 500 రూపాయల లోపే. అంటే ఒక లేజర్ షాట్ కు అయ్యే ఖర్చు 300 నుండి 500 రూపాయలు మాత్రమే. అయితే ఈ ఐరన్ బీమ్ ను Israel Ministry of Defence and Rafael Advanced Defence Systems కలిసి అభివృద్ధి చేస్తున్నారు. దీనిని 2025 చివరి నాటికి యుద్ధ రంగంలో ఉపయోగించాలనే లక్ష్యంతో పని జరుగుతోంది. ఇక అప్పుడు IronDome ఒక రక్షణ గోడ అయితే ఐరన్ బీమ్ ఒక స్మార్ట్ కవచం అని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో ఈ రెండు కలిసి ఇజ్రాయెల్ గగనతల రక్షణను మరింత శక్తివంతంగా చేస్తాయంటున్నారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.